మీరు పొద్దున్న లెగిసిండ్రు, బట్ అసలు సెకండ్‌గా వచ్చి మీకు వచ్చి మంచి నిద్ర లేదు, ఒక క్రేవింగ్ ఉంది చాలా ఇది తినవాలనేసి, మీ ఎనర్జీ వచ్చి లోగా ఉందంటే డయాబెటీస్‌కి అవతల వచ్చి స్లీప్‌కి వచ్చి చాలా లింక్ ఉంది, సరేనా? నాకు తెలిసిన ఒక ఆయన వచ్చి ఫార్టీ టూ ఇయర్స్, ఆయన వచ్చి ఒక ప్రొఫెషనల్ అండ్ బిజినెస్ రన్ చేస్తా ఉండు. డైలీ ఫైవ్ అవర్స్ వచ్చి నైట్ నిద్రపోతాడు. ఆయన అనుకుంటే అది వచ్చి చాలా అనుకోండి, బట్ స్లోగా వచ్చి ఆయన షుగర్ లెవెల్స్ వచ్చి కొంచెం కొంచెంగా వచ్చి జాస్తి అవుతా ఉంది. బట్ ఆయన వచ్చి ఓవర్ ఈట్ అలాగంతా ఏమీ చేయలేదు. బట్ కాన్స్టెంట్‌గా టైర్డ్‌గా ఉండు. అవతల వచ్చి ఆయనకి చాలా వచ్చి తినాలని అనిపిస్తానే ఉంది. సో ఆయన వచ్చి డాక్టర్ కాడ పోయేటప్పటికి వచ్చి ఆయన హెచ్బిఏవన్సీ లెవెల్ వచ్చి సెవెన్ పాయింట్ ఫైవ్ అని చూపించింది. సో అక్కడ వచ్చి ఆయన అండర్స్టాండ్ చేసుకునిండు, మన లాక్ ఆఫ్ స్లీప్ వచ్చి మన హార్మోన్స్ వచ్చి మెస్ చేస్తుంది అనేసి, సరేనా? సో the ఇది వచ్చి సైన్స్ వచ్చి రీసెర్చ్ చేస్తుంటారు. లైక్ యూనివర్సిటీ ఆఫ్ చికాగోలో వచ్చి లైక్ ఫోర్ నైట్స్ వచ్చి ఒక మనిషిని వచ్చి పువర్ స్లీప్‌లో పెట్టేటప్పటికి వచ్చి ఆయన ఉన్న ఇన్సులిన్ సెన్సిటివిటీ వచ్చి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వచ్చి డిక్రీజ్ అవుతుంది. సో అలాంటి టైంలో వచ్చి ఆయనకు వచ్చి షుగర్ క్రేవింగ్స్ వచ్చి జాస్తి అవుతానే ఉంది. ఎందుకంటే poor sleep it increases the stress level hormone. మన స్ట్రెస్ హార్మోన్ వచ్చి ఇంక్రీజ్ చేస్తుంది. అది చేసేటప్పటికి వచ్చి మన షుగర్ లెవెల్స్ ఇంక్రీజ్ అవుద్ది. అండ్ ముఖ్యంగా వచ్చి మన లాక్ ఆఫ్ స్లీప్ ఉండేటప్పటికి వచ్చి మీ హంగర్ హార్మోన్ గ్రెలిన్ అనే హంగర్ హార్మోన్ వచ్చి జాస్తి అవుద్ది. అవతల ఫుల్నెస్ హార్మోన్ వచ్చి లెప్టిన్ వచ్చి చాలా చ- తక్కువ అవుద్ది. సో దాని నుంచి వచ్చి మీరు వచ్చి చాలా షుగరీ ఫుడ్స్ వచ్చి తినవాలని అనిపిస్తుంది మీకు, సరేనా? సో మీకు వచ్చి డయాబెటీస్‌గా ఉంది, డయాబెటీస్ వచ్చి ప్రివెంట్ చేయాలా అనుకుంటే వచ్చి ఖచ్చితంగా వచ్చి స్లీప్ వచ్చి ప్రియారిటీ చేయాలా. Like at least seven to eight hours of good sleep వచ్చి చాలా ముఖ్యమైనది. అండ్ కరెక్ట్‌గా ఫిక్స్డ్ బెడ్ టైం వచ్చి చూసుకోండి. లైక్ లేట్ నైట్ వచ్చి చాలా స్క్రోల్ చేసేది, స్క్రీన్ టైం వచ్చి ఖచ్చితంగా అవాయిడ్ చేయాలా. ఎందుకంటే మన స్లీప్ వచ్చి ఒక లగ్జరీ మట్ట కాదు, అది వచ్చి పార్ట్ ఆఫ్ ట్రీట్మెంట్ ఒక డయాబెటిక్ పేషెంట్స్‌కి, సరేనా? సో రమేష్ ఆయన వచ్చి డైట్ మట్టం చేంజ్ చేయకుండా ఆయన స్లీప్ హ్యాబిట్స్ చేంజ్ చేసేటప్పటికి వచ్చి ఒక త్రీ మంత్స్‌లో వచ్చి ఆయన షుగర్ లెవెల్ వచ్చి ఇంప్రూవ్ అయింది, షుగర్ లెవెల్ వచ్చి నార్మల్ అయింది. సో స్లీప్ వచ్చి చాలా ముఖ్యమైనది ఎలాంటి క్రానిక్ లైఫ్ స్టైల్ డిసీజ్‌కి, సరేనా? ఈ వీడియో వచ్చి చాలా ఇన్ఫర్మేషన్‌గా ఉంది. మీకు వచ్చి డయాబెటీస్ నుంచి రివర్స్ అవ్వాలా అనుకుంటే నేను ఇన్స్టా బయోలో వచ్చి నా వాట్సాప్ లింక్ ఉంటుంది. లింక్‌లో క్లిక్ చేసేసి నా గ్రూప్‌లో జాయిన్ చేసుకోండి. Thank you.